నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జూన్ మాసంలో కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ వీళ్ళు పాటించాలి?
మనము ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం, ఈ జూన్ మాసం వచ్చేటప్పటికి ఏమైందంటే మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాగానే ద్వాదశ రాశి వారందరూ కూడా కుడియడంగా ప్రెడిక్షన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే అతిపెద్ద గ్రహాలన్నట్టు అన్నీ కూడా మారడము, మునుపు మునుపుగానే మార్చిలో శని గ్రహం మారడము, అలానే మే పద్దెనిమిది తారీఖున రాహువు కేతువు గురువు అన్ని గ్రహాలు కూడా పెద్దవి మారటము, ఈ రాహు కేతువు గురువు ఈ మూడు కూడా పద్దెనిమిది మాసాల పాటు అదే స్థానంలో ఏర్పడతాయి. అంటే వెనకంజు ముందంజులో తిరుగుతాయి, కానీ కూడా మనం స్థానపరంగా చూసుకున్నట్టయితే కనుక అదే స్థానంలో పద్దెనిమిది మాసాల వరకు కొనసాగుతూ ఉంటాయి అన్నమాట. అలానే రవి భగవానుడికి మారటము, అలానే పోయినటువంటి మే మాసంలో ఈ గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉండటము. ఇక కన్యారాశి వారి గురించి చూసినట్టయితే కనుక ఈ గ్రహాల మార్పిడి కారణంగా కన్యారాశి వారికి అనూహ్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అంటే గత రెండున్నర సంవత్సరాలుగా చూసినట్లయితే కన్యారాశి వారికి కొంతమేర బాగుంది అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉన్నాయి కొంత కొంతగా. అందులోనూ ఈ కన్యారాశి వారికి గోచార ప్రకారంగా కూడా బుధ మహాదశ కావచ్చు, బుధ అంతర్దశ కావచ్చు, శుక్రదశ శుక్ర అంతర్దశ కావచ్చు, రవి దశ రవి అంతర్దశ కావచ్చు, ఇలాంటి దశలు ఏమన్నా వారికి కొనసాగుతుంటే కనుక ఖచ్చితంగా ఇంకా వారు పై పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా మెండుగా ఉన్నాయని చెప్పొచ్చు. అలానే పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక కన్యారాశి వారికి ఈ మాసంలో ఎక్కువ వయసు వచ్చినా ఎంత ఏజ్ ఉన్నప్పటికీ కూడా ప్రయత్నాలు చేసి అలసిపోయినటువంటి కన్యారాశి వారు ఎవరైనా ఉంటే ఈ జూన్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనపడుతూ ఉన్నాయి. అదే కన్యారాశిలో పుట్టినటువంటి పురుషుడు అనుకోండి, తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం, దక్షిణ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధాలు, అలానే అమ్మాయి అయితే కనుక దక్షిణ దిశ నుంచి వచ్చిన సంబంధాలు, ఉత్తర దిశ నుంచి వచ్చేటువంటి సంబంధాలు అయితే ఖచ్చితంగా వారికి కనపడుతూ ఉన్నాయి. పదిహేడో తారీఖు తర్వాత జూన్ పదిహేడు తర్వాత ప్రయత్నం చేసుకోవాలి. అలానే మనకి పోయినటువంటి మాసాల్లో మనకి ఏదైతే సరస్వతి నది పుష్కరాలు ఉన్నాయో ఈ సరస్వతి నది పుష్కరాల్లో కనుక ఎవరైనా పెద్దలకి కావచ్చు, పూర్వీకులు కావచ్చు, ఏ ఏదైనా పుణ్యస్నానాలు ఆచరించినా, లేదంటే కనుక ఆ పెద్దలకి కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వీరికి ఇంకా పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం ఇంకా ఉంటే కనుక వారికి ఉండేటువంటి సిమ్టమ్స్ ఏంటంటే ఆర్థిక స్థితిగతుల్లోకి మెరుగవకపోవటం, అప్పుల బాధలు ఎక్కువగా ఉండటం, ఆస్తిలో తగాదాలు అవ్వటం, అన్నదమ్ముల మధ్యన ఎడబాటు రావడం, భార్యాభర్తల మధ్యన సంకేత భావం లేకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, అలానే జాబ్లో ముందుకెళ్ళలేకపోవడం, బిజినెస్లో నష్టాలు రావడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారికి ఆ పితృదోషాలు ఏవైతే ఉన్నాయో ఈ మాసంలో కూడా అమావాస్య రోజు లోపున మనకి అంటే నెల చివరి లోపున పితృదోషాలకు సంబంధించినటువంటి సముద్రం దగ్గర కావచ్చు, నది ఒడ్డున కావచ్చు, వాగు, చెరువు, కుంటలు, కోనేరు, సెలయేరు లాంటి వాటి దగ్గర ఈ పితృదోషాలు ఒకటి తీయించుకున్నట్టయితే కనుక జూన్ మాసంలో చేసేటువంటి పితృదోషాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా స్వర్గలోక దర్శనం అయితే పెద్దలకు లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జూన్ మాసంలో చేసినట్టయితే కనుక ఆర్థిక స్థితిగతులు అలానే మెండుగా ఉంటాయి.
జాబుల వెసులుబాటు కూడా చాలా బాగుంటాయి. గ్రహాల యొక్క స్థితిగతులు అన్నీ కూడా చాలా సానుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. వీరి వీరికి వచ్చేసి జూన్ రెండో తారీఖు నుంచి జూన్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా వీరికి వచ్చేసి బుధ మహర్దశ అనేది మొదలవుతుంది. అంటే వీరి వాక్కు చౌర్యం, అంటే కన్యారాశి వారు ఏదైనా మాట్లాడితే కూడా అది నిజమవ్వచ్చు. కన్యారాశి వారి మాటలతోనే డబ్బు సంపాదించే విధి విధానాలు కూడా ఖచ్చితంగా చెప్పవచ్చు. పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు, పెట్టుబడి లేనటువంటి జాబులు చేసుకుంటే మరీ మంచిది. ఎవరిని నమ్మేసి వీసాకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూ సంబంధించిన డబ్బులు కట్టడం కానీ, ఇన్స్టిట్యూట్లో డబ్బులు కట్టడం కానీ, కన్సల్టెన్సీ డబ్బులు ఇవ్వడం కానీ చేస్తే ఖచ్చితంగా మోసపోయేదానికే ఉంటుందని చెప్పొచ్చు. ఎయిర్లైన్స్, మిలిటరీ వాటి దాంట్లో ఖచ్చితంగా రాణించడానికి బాగుంటుంది. అలానే group one, group two, group three పరీక్షలు ఎవరైనా రాసి ఉంటే కనుక ఏదైనా చదువుకోవాలనుకుంటే కూడా వీరికి జూన్ రెండో తారీఖు తర్వాత అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వీరికి కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మందబుద్ధి కానీ, మతిమరుపు కానీ, మైండ్ లేనటువంటి వారు కానీ ఇంకెవరైనా ఉంటే కనుక వారందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేసుకోవడం, పూజ చేసుకోవడం, హోమం చేసుకోవడం, జపం చేసుకోవడం ద్వారా వీరికి మంచి జరుగుతూ ఉంది. ఆర్థిక స్థితులు అన్ని ఈ ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా వీరికి ఖచ్చితంగా నెరవేరేదానికి అవకాశాలు ఉన్నాయి. అప్పులు ఇచ్చి ఉంటే కనుక అవి వసూలు చేసుకునే దానికి జూన్ పన్నెండో తారీఖు తర్వాత అడిగే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తగాదాలు అవ్వకుండా డబ్బులు వచ్చేటువంటి మార్గాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే వీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టాలనుకుంటే కనుక ఈ యొక్క కన్యారాశి వారు ఈ జూన్ మాసంలో వ్యాపారం మొదలుపెట్టాలంటే ఇరవై రెండో తారీఖు తర్వాత ఓపెనింగ్ చేసుకోవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కన్యారాశి వారికి ఎప్పటికీ పనికిరావు, ఏ నక్షత్రంలో పుట్టినప్పటికీ కూడా. ఇకపోతే కన్యారాశి వారికి విదేశీయానానికి కూడా కొంత అనుకూలంగా అయితే కనబడుతూ ఉంది. పదిహేడో తారీఖు పద్దెనిమిది తారీఖు తర్వాత ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ జాబులో వెసులుబాట్లు అంటే పద్దెనిమిది తారీఖు తర్వాత ప్రయత్నం చేసుకోవచ్చు. ఇకపోతే వాహనం కొనుగోలు కానీ, లేకపోతే స్థలాల కొనుగోలు కానీ, లేకపోతే గృహ కొనుగోలు కానీ ఏదైనా చేయాలనుకుంటే కనుక ఈ మాసం అంతగా అనుకూలంగా అయితే లేదు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కొంత అనుకూలత కనపడట్లేదు. ఇకపోతే వీరికి ఆరోగ్య సమస్యలు అయితే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే మరి మంచి కనిపిస్తూ ఉంది కన్యారాశి వారికి.
ఇక ఎవరన్నా కొన్ని పనులు గతంలో ప్రారంభించి కదలక ముందుకే అక్కడే ఉండిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు గురుగారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? అంటే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది?
అలానే కోర్టులో కనుక ఏదైనా విషయాలు ఉంటే అవి కూడా పెండింగ్లో అట్లానే కొనసాగేటువంటి అవకాశాలు అయితే జూన్ మాసం మొత్తం కూడా కనిపిస్తూ ఉన్నాయి కన్యారాశి వారికి. అలానే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఎప్పుడో మొదలు పెట్టేసి ఇల్లు కావచ్చు, పంట భూములు కావచ్చు, లేకపోతే ఏదైనా కొత్త కార్యక్రమాలు కావచ్చు, సడన్గా మధ్యలో ఆగిపోయినటువంటి సందర్భంలో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ ముఖ్యమైన పనులు ఈ జూన్ మాసంలో మొదలు పెట్టుకోవచ్చు. అయితే ఎప్పుడు మొదలు పెట్టుకోవచ్చు అంటే అమావాస్య తర్వాత మాత్రమే, అంటే జూన్ నెల చివరి తర్వాత మాత్రమే, ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు తర్వాత మాత్రమే అవి ముందుకి కొనసాగేటువంటి ఆలోచన అయితే కనబడుతూ ఉంది. ఇకపోతే వీరికి అన్ని రకాల గ్రహాలు కూడా ఇంకా సానుకూలంగా అనుకూలతగా ఉండాలి అంటే కనుక వీరికి బుధాదిత్య యోగం కూడా కనపడుతూ ఉంది. జూన్ రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ఉదయం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు బుధాదిత్య యోగం అయితే వీరికి కనబడుతూ ఉంది. కాబట్టి ఈ బుధాదిత్య యోగంలో డబ్బు సంపాదించాలి అంటే, ఎవరికైనా సలహాలు ఇవ్వాలంటే, ఏదైనా పొలిటీషియన్గా ఎదగాలంటే కూడా వీరు ప్రయత్నపూర్వకంగా వీరికి ఆలోచన ఉంటుంది. వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం కూడా వీరి గోచార ప్రకారంగా చూసేటువంటి ఆ దశ అంతర్దశలు కూడా వీరు చూసుకొని పరిగణలో తీసుకోవాలి. ఇంకా వీరు అనుకున్నటువంటి సాధించుకోవాలనుకుంటే కనుక దగ్గరలో ఉన్నటువంటి గురువు గారికి ఎక్కడికైనా సమర్పించుకొని అక్కడ సందర్శించుకొని అక్కడ వారిని అడిగితే మంచి పరిహారం అనేది తీసుకొని వీరు ఇంకేదైనా ముందుకెళ్ళేదానికి ఆలోచన చేసుకోవచ్చు. ఇక చివరిగా మనకి ఈ కన్యారాశి వారికి అన్ని రకాల గ్రహాలు కూడా సానుకూలంగా ఉండాలి, అన్ని రకాల గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా ఉండాలి. ఇంకా ఇలా శని గ్రహం కావచ్చు, శుక్రగ్రహం కావచ్చు, కలత్ర దోషాలకి కుజగ్రహం రావచ్చు, ఇవన్నీ కూడా సానుకూలంగా ఉండాలంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా పరిహారాల ముందుగా వీరికి కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారం, అలానే శనివారం, ఈ రెండు వారాలు కూడా జూన్ మాసం మొత్తం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ ఒక్కసారి కలరు, అలానే రెడ్ కలర్ రెండు కూడా వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చే నెంబర్ ఎనిమిది నాలుగు వీరికి బాగా కలిసి వస్తుంది జూన్ మాసం మొత్తం కూడా. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి లక్కీ నెంబర్ కూడా మీకు చెప్పడం జరిగింది. కాబట్టి వీరికి కలిసి వచ్చేటువంటి పరిహారాలు పరిహారాలు చేసి మనం ముందుగా అనుకున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం, అర్చన, ఆరాధన, హోమం ఏదైనా సరే వీరు చేసుకోవచ్చు. ఐదు కొబ్బరికాయలు నారికేళములు ఐదు సమర్పించి ఒక చిప్ప కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, అక్కడ సమర్పించేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి కానీ నాగపడేల దగ్గర కానీ చేసుకోవచ్చు. రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉన్న దగ్గరైనా విడివిడిగా ఉన్నా సరే ఆ తొమ్మిది పోగులు వేసినటువంటి దారం ఒకటి తీసుకొని తెల్లదారానికి పసుపు రాసి అది తొమ్మిది పోగులు తీసుకొని అది రావి చెట్టుకు కానీ వేప చెట్టుకు కానీ లేదా రెండు కలిసి ఉన్నటువంటి చెట్టుకు కానీ కట్టినట్టయితే కనుక వీరికి ఉన్నటువంటి పూర్వీకుల శాపాలు, పూర్వీకుల దోషాలే కాకుండా ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. అలానే నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. విదేశానికి విజ్ఞాలయం అని ఉంటే కూడా తొలగిపోతాయి. చదువుకునే వాడికి బా బంధాలు బాంధవ్యాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా ఎదురుపడతాయి. మతిబొరుపు ఉన్నా కూడా ఏర్పడుతూ ఉంది. అలానే ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ పోగులేసిన దారం కట్టడం ద్వారా మంచి జరుగుతూ ఉంది. అలానే పిల్లలు లేనటువంటి వారు, పెళ్లి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు, కన్యవారు ఎవరైనా ఉంటే, కన్యారాశిలో ఉన్నటువంటి కన్యలు ఎవరైనా ఉంటే కనుక, అంటే ఆ స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక వారు ముడుపు కట్టుకోవాలి. ఎవరికి కట్టుకోవాలంటే లక్ష్మీ నరసింహస్వామికి ముడుపు కట్టుకోవాలి. అది ఎప్పుడంటే జూన్ పన్నెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు లోపును కనుక ముడుపు కట్టుకున్నట్టయితే, సమీప దూరంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముడుపు కట్టినట్టయితే కనుక ఖచ్చితంగా ఉన్నటువంటి వారికి రానున్నటువంటి కాలంలో పిల్లలు పుట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ మార పరిహారం చేసుకోవాలి. ఇకపోతే వీరు అందరూ కూడా చేయాల్సినటువంటి పరిహారం ఏంటంటే ప్రతిరోజు కూడా తెల్ల ఆవాలను దొరుకుతాయి, అలానే నల్ల మిరియాలు అని దొరుకుతాయి. నల్ల మిరియాలు ఒక ఐదు, తెల్ల ఆవాలు ఒక చిటికెడు తీసుకొని ఆ రెండు కూడా కలగలకి దిష్టి తీసుకుంటే కనుక రాహువు, కేతువు, అలానే కుజగ్రహము ఈ ఒక శాంతి పలికేదానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలానే మనకి పచ్చకర్పూరం, ముద్ద కర్పూరం, హారతి కర్పూరం దొరుకుతాయి. వీటిలో ఏదైనా సరే బిళ్ళ కర్పూరం అయితే ఒక ఐదు బిళ్ళలు అవైతే ఒకటి ఒకటి తీసుకొని అవన్నీ కూడా మన చుట్టూతో ఒక ఏడు సార్లు క్లాక్ వైజ్గా దిష్టి తీసేసుకొని తల దగ్గర నుంచి కాలు వరకు క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని అది కాల్చినట్టయితే కనుక ఇది కనీసం వారంలో ఒక రోజు ఏం చేయాలి, బుధవారం సాయంత్రం సేపు చేస్తే మరీ మంచిది, లేదా శనివారం అయినా ఇది చేసుకోవచ్చు. అలా చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువ కనబడతా ఉంది. ఆరోగ్య స్థితిగతులు కూడా వీరికి మెరుగయ్యేదానికి కనబడతా ఉంది. ఇకపోతే వీరికి ప్రతి నెలలో లాగానే గ్రహాలు సానుకూలంగా ఉండేందుకు నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అందుకు మూలంగా వీరికి కన్యారాశి వారు ప్రతిరోజు పారాయణంగా చేసుకోవాల్సిన number six nine four three two five six, six nine four three two five six. ఇది వచ్చేసి వీరు మూడు వందల ఇరవై ఐదు సార్లు పారాయణం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే చేతిలో పెట్టుకొని పారాయణం చేసుకున్నట్టయితే కనుక అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వీరికి కనబడతాయి. ఇది ఈ కన్యారాశి వారి యొక్క ప్రెడిక్షన్.
సో ఓవరాల్గా ఈ జూన్ మాసంలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.